మనలో చాలా మంది తెలియకుండా చేస్తున్న ఒక తప్పు గురించి తెలుసుకో బాబా. ఇవాళ ఎలా సరిదిద్దచ్చో కూడా నేర్చుకో. నెలంటే నెల రోజుల్లో నీ వైబ్రేషన్ను, కాన్ఫిడెన్స్ను మూడింతలు ఎలా పెంచుకోవాలో నీకు చెప్తా. ఎన్నో ఆసక్తికర విషయాలు వస్తున్నాయిరా ఇవాల్టి వీడియోలో. అలాగే ఆఖరిలో పెద్ద పాజిటివ్ మార్పునిచ్చే ఓ చిన్న సాధన చెప్తా. రెడీయా? భాష మీద పట్టు ఉన్న వారికి ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళని పరీక్షించి చూడు, నీకే అర్థమవుతుంది ఈ నిజం. యునెస్కో వారి నివేదిక ప్రకారం మాతృభాషపై పట్టు లేని వారి బ్రెయిన్స్ అంత బలంగా ఉండవు. జీవితంలో విజయం సాధించుకునే అవకాశాలు మాతృభాషపై పట్టు ఉన్నవారికే ఎక్కువ అని నివేదిక చెప్తోంది బాబా. ఈ తరం పిల్లలకు తెలుగు మీద ఆసక్తి, ప్రేమ, గౌరవం తీసుకువస్తే భవిష్యత్తు మారుతుంది. అందుకోసం జగమంత కుటుంబం నాది ఛానల్ పిల్లల కోసం ఒక ఛాలెంజ్ తీసుకువచ్చింది. ఈ ఛాలెంజ్ను తీసుకున్న పిల్లలు కేవలం 11 రోజుల్లో తెలుగు మీద ఆసక్తిని, మెరుగైన తెలుగును సంపాదించుకుంటున్నారు. ఈ ఛాలెంజ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అసలు ఇదెందుకో వీడియో పూర్తిగా చూస్తే నీకు అర్థమైపోతుంది. బాబా, ఒక 2-3 తరాలు వెనక్కి వెళ్ళి చూడు. సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, లాల్ బహదూర్ శాస్త్రి ఉక్కు మనుషులు వీళ్ళు. అప్పటి భారతీయుల్లో కనపడిన కాన్ఫిడెన్స్ ఇప్పటి తరంలో కనపడుతోందా? ఇప్పటి తరంలో డిగ్రీ చదువుతున్న నీ స్నేహితుణ్ణి, నీకు తెలిసిన ఒక కార్పొరేట్ ఉద్యోగిని తలుచుకో. ఆత్మనిబ్బరం, ఆత్మవిశ్వాసం అన్నీ నేలకంటుకుపోయాయి. ఎందుకు? కారణాలు చాలా ఉన్నా అతి ముఖ్య కారణాల్లో ఒకటి మాతృభాష నుండి దూరం కావడమే నాన్న. తెలుగు నా మాతృభాష కాబట్టి అది గొప్పదని చెప్పట్లేదురా. అధునాతన ప్రమాణాలు కలిగిన వైబ్రేటరీ ఫ్రీక్వెన్సీ బేస్డ్ భాష తెలుగు. ఇంత గొప్ప భాష మాట్లాడే తల్లులకు పుట్టిన మన జాతి ఆనాడు జంధ్యాల గారన్నట్టు మాతృభాష వెగటైన ముదనష్టపు జాతిగా తయారైంది బాబా. అదే మనకి పట్టిన దరిద్రం. 97% తెలుగు వాళ్లకి తెలుగు మీద పట్టు లేదని తెలుసా నీకు బాబా? మాతృభాష సరిగ్గా పలకరాకపోతే మెదడు వీక్ అయిపోతుంది. అసలు మన ఆత్మే బలహీన పడిపోతుంది. మన భాషకు, మన సంప్రదాయానికి దూరం అయ్యేలా ఒక కుట్ర జరిగింది. మనం ఆ కుట్రకి పడిపోయాం. ఇలా తెలుగు దూరం చేసుకున్నాం. దానివల్ల నానా భాష సరిగ్గా రాకపోవడం భారత్లో అందరికీ ఏం లేదు. బహుశా ఎక్కువగా మాతృభాష సరిగ్గా రానిది తెలుగు వారికేనేమో. యూపీ ఎంపీలకి వెళితే అక్కడ మాతృభాష హిందీ అతి స్వచ్ఛమైన రూపంలో వినిపిస్తుంది. ఒక్క ఇంగ్లీషు పదం కూడా లేకుండా మాట్లాడగలరు వాళ్ళు. ఆంగ్ల పద ప్రయోగం చేయకుండా ఒక్కటంటే ఒక్క వాక్యం కూడా మాట్లాడలేరు 100లో 99 మంది తెలుగువారు. అయితే ఇదంతా మారిపోతున్న సమయం ఇప్పుడు చూస్తున్నాను నాన్న. తెలుగు మీద ప్రేమ ఎంతో మందిలో కనిపిస్తోంది. ఎందుకు ముఖ్యం బాబా? భాష అంటే ఏంటి? నోటి నుండి వెలువడే ఓ శబ్దం, సౌండ్.
శబ్దం అనేది ఒక ప్రకంపన, వైబ్రేషన్. ఆ వైబ్రేషన్ మాట ద్వారా నోటి నుండి బయటికి రాగానే ఏం జరుగుతోందో తెలుసా? నీ శరీరం పైన, నీ చుట్టూ ఉండే ఆరా అనే వెలుగుపైన, నీ లోపల నాడీ మండలం పైన, మెదడులో ఉండే కణాలపైన ప్రభావం చూపుతుంది ఈ సౌండ్, ఈ వైబ్రేషన్. ఆత్మవిశ్వాసంతో దృఢంగా స్పష్టమైన ఉచ్చారణతో నోటి నుండి బయటకు వస్తే మాట, అది నిన్ను శక్తివంతం చేస్తుంది. భాష మీద పట్టు, ఉచ్చారణ సరిగ్గా లేని మాట మనసును శరీరాన్ని అనుక్షణం దెబ్బతీస్తూనే ఉంటుంది. తెలుగు ఎందుకంత గొప్ప భాషో విను నాన్న. ప్రపంచంలో అతి ఎక్కువ శాతం యువతీ యువకులున్న దేశం భారత్. ప్రపంచంలో అతి గొప్ప భాషల్లో టాప్ 5లో ఉండే భాష తెలుగు భాష. చాలా ప్రమాణాల ప్రకారం ప్రపంచంలో అతి ఎక్కువ మంది మాట్లాడే భాషల్లో తెలుగు టాప్ 14, భారత్లో టాప్ 4. అలాగే బహుశా ప్రపంచంలో మాతృభాష సరిగ్గా రాని భాష కూడా తెలుగే అనుకుంటా. 97% యువతి యువకులకు మాతృభాష సరిగ్గా మాట్లాడడం అది రాదు. 97% పిల్లలకు తెలుగు మీద పట్టు లేదు. అదెంత నష్టం చేస్తోందో పేరెంట్స్కు తెలియదు. ఎందుకంటే తెలుగంటే వాళ్లకే పెద్ద సీన్ లేదు. బాబా, ఇంగ్లీషు వాళ్ల సంవత్సరాల లెక్కలు చరిత్రలు నేను నమ్మను, కానీ వాళ్ల లెక్క ప్రకారం కూడా 2400 సంవత్సరాలు తెలుగుకి ప్రాచీన భాష నాన్న. అనాదిగా శ్రీలంకలో వినిపించే ఆదివాసులు తెలుగు మాట్లాడుతూ కనపడుతుంటారు. తెలుగులో ప్రతి పదం అచ్చుతో ముగుస్తుంది. ప్రపంచంలో 7000 భాషల్లో ఇలా అచ్చుతో ముగిసేది రెండే, ఒకటి తెలుగు, రెండు ఇటాలియన్. పదాలు అచ్చుతో ముగిస్తే ఏంటంటే ఆ భాష సౌండింగ్ చెవులకి వినడానికి చాలా శ్రావ్యంగా పాటలాగా సంగీతంలాగా వినిపిస్తుంది. భాష రాని వాడు వింటుంటే చెవుల్లో అమృతం పోసినట్టుంటుంది. కొన్ని భాషలు చెవుల్లో మేకుతో సుత్తి కొట్టినట్టుంటాయి కదా, తెలుగైతే అమృతం పోసినట్టు ఉంటుంది. తేనెలూరు తెలుగు అని ఊరికే అన్లా, వైబ్రేషన్ సైన్స్ నిజం ఉంది ఆ మాటలో. ఈ అచ్చుతో ముగియడం వల్లే తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు. తెలుగు సైన్స్ ఆఫ్ వైబ్రేషన్ పరంగా గొప్పది అని ఎందుకన్నానో తెలుసా? సంస్కృతం తరువాత ఇటువంటి అక్షరాల నిర్మాణం మరే భాషలో లేదు నాన్న. తెలుగు భాష మెదడును ఒక రహస్య విధానంలో చురుకుగా తెలివిగా మారుస్తూ ఉంటుంది. అది రహస్యం. అందుకే ఈ తెలుగు భాషలో ఉన్న అష్టావధానం, శతావధానం, సహస్రావధానం మరే భాషలో లేవు, సంస్కృతంలో తప్ప. సహస్రావధానం అంటే 1000 మందిని కూర్చోబెట్టి వాళ్ళు ఒక్కొక్కళ్ళు అడిగే క్లిష్టమైన ఛాలెంజులను ఒకరి తర్వాత ఒకరికి ఒక్కొక్క లైను పద్య కవిత్వంలో ఆన్సర్ చెప్తూ వెళతాడు. బాబా కొన్ని వేల లైన్లు గుర్తుపెట్టుకుంటాడు శతావధాని. అసలిది మనుషులకు సాధ్యమేనా అనిపిస్తుంది. విపరీతమైన జ్ఞాపక శక్తి, కవితా పటిమ, తీవ్రమైన ఫోకస్సు, కాన్సంట్రేషన్ కావాలి. ప్రపంచంలో సంస్కృతం తప్ప ఇటువంటి లక్షణాలు మరే భాష ఇవ్వలేదు, తెలుగు తప్ప. లేదంటే మిగిలిన 6998 భాషల్లో ఒక్కదానిలోనైనా అష్టావధానం, సహస్రావధానం ఉండాలి కదా. అలా నాకు తెలియని ఏదైనా భాషలో అవధానాలు ఉంటే అది ఖచ్చితంగా మన వంటి గొప్ప భాషే అయి ఉంటుంది బాబా.
భాష మీద పట్టు ఉన్న మనిషి కనిపిస్తే అప్రయత్నంగా గౌరవం ఇచ్చేస్తాం మనిషికి. అలనాటి కె విశ్వనాథుడిని, జంధ్యాలను, ఇప్పటి దర్శకుడు త్రివిక్రమ్ను నిలబెట్టింది అమ్మ తెలుగే కదనాన్న. బాబా, తెలుగు భాషలో చాలా అక్షరాలున్నాయి. ఇందులో ఉన్నన్ని అక్షరాలు మరే భాషలో లేవని తెలుసా? 56 అక్షరాలు. సంస్కృతంలో కూడా 44 అక్షరాలే. మనకి అతి దగ్గరగా వచ్చేది మలయాళం, 51 అక్షరాలు. ప్రపంచ భాషల్లో 8 భాషల్లో 56 కంటే ఎక్కువ అక్షరాలు ఉన్నాయి. కానీ అవి సైన్స్ ఆఫ్ వైబ్రేషన్ ఆధారితంగా తెలుగులా పుట్టినవి కావు. సంస్కృత భాష ఔన్నత్యం ఎంతదో కేవలం తెలుగు మాత్రమే అంత దగ్గరగా వచ్చి సంస్కృతానికి రెండవ స్థానంలో నిలిచే మహత్తు కలిగిన భాష మన తెలుగు భాష. అసలు ఎన్ని అక్షరాలుంటే ఏంటి? ఇక్కడ వస్తుంది బాబా ఎవరూ నీకు చెప్పని అసలు సత్యం. తెలుగులో అక్షరాలను ఒక్కోటి తీసుకుని దాని పక్కనే ఒక మంత్రాన్ని జోడించి పలికితే దాన్ని అక్షరమాలతో జపించడం అంటాం. మామూలుగా 100 జపం చేస్తే అక్షరమాలతో చేసిన జపం 1000 కింద లెక్కగా తీసుకుంటాం. 1000 10 రెట్లు పవర్ఫుల్ అన్నమాట. ఇదెందుకు? తెలుగులో ఒక్కో అక్షరం ఒక్కో చక్రాన్ని, శరీరంలో ఒక్కొక్క భాగాన్ని, నాడీ మండలంలో ఒక్కొక్క స్థానాన్ని ప్రభావితం చేస్తుంటుంది. అక్షరంతో జోడించి చేసిన జపం శరీరం అంతా తిరుగుతూ వైబ్రేటరీ మార్పులను తీసుకువస్తుంది. అర్థమైందా బాబా? తెలుగులో ఒక్కొక్క అక్షరం ఇచ్చే వైబ్రేషన్కి ఒక్కొక్క అధిదేవత ఉంటుంది. అంటే తెలుగు భాష మాట్లాడుతూ మనలో తెలియకుండానే ఆయా దేవతలను యాక్టివేట్ చేస్తున్నాం మన కాంతి శక్తి క్షేత్రాల్లో. ఇంతకంటే నేను చెప్పకూడదు బాబా. సాధనలో లోతులకు వెళ్తుంటే వీటి గురించి నీకు అదృశ్య దేవతలు వచ్చి మరింత జ్ఞానాన్ని ఇచ్చి వెళ్తుంటారులే. అందుకే రోజూ సాధన చేయరా, జపం చేయరా అని చెప్తుంటా నీకు. చేస్తుండు. ఇంత గొప్ప భాషను, ఈ భాషను మాతృభాషగా కలిగిన ఇంత గొప్ప అదృష్టాన్ని కాలితో తంతు బతికేస్తున్నారు తెలుగు వాళ్ళు. బాబా, మంచి తెలుగు మాట్లాడే నీ ప్రయాణం ఇవాళే మొదలవుతోంది. నీకిప్పుడు తెలుగు బాగా వచ్చినా రాకున్నా సరే నేను చెప్పినట్టు సరిగ్గా చేస్తూ వెళ్ళు నానా. ఇవి నోటు చేసుకో మర్చిపోకుండా. 1, ఒక కొత్త తెలుగు పదం నేర్చుకో రోజు. నేర్చుకున్న దాన్ని వాడుకలో ప్రయోగించు ఆ రోజంతా. 2, ఇంగ్లీషు పదాలు తరచుగా వాడే చోట తెలుగు పదం వాడే ప్రయత్నం చేస్తుండు. 3, మాట్లాడే ప్రతి వాక్యం కూడా స్పష్టంగా సరైన ఉచ్చారణతో ఎరుకతో పలుకు. ఉచ్చారణ దోషాలు ఉన్నాయంటే ఆ అక్షరదేవతలను అవమానిస్తున్నట్టే అని గుర్తుంచుకో. 4, ఎప్పుడైనా వారానికోసారి ఒక తెలుగు పద్యమో, ఒక శ్రీశ్రీ కవితో, ఒక తెలుగు సాహిత్యం పేజీనో, 1000 పడగలో ఏదో ఒక పుస్తకం తెరిచి కాస్త చదివి దాన్ని అర్థం చేసుకో. సాహిత్యాన్ని అభినందించడం ప్రాక్టీస్ చెయ్యి బాబా, లైఫ్ మారిపోతుంది. ఏంటి వేటూరి, సిరివెన్నెల వీళ్ళు రాసిన పాటల్లో సాహిత్యం ఆకళింపు చేసుకున్నా పర్వాలేదు, ఆ ఔన్నత్యం నీకు ఎంతో లబ్ధి కలిగిస్తుంది. సరే, ఇవాల్టి సాధన తెలుగు సాధన. జీవితంలో బాబా విజయం దక్కాలంటే 2 విషయాలు కావాలి. 1, మనసు స్థిరంగా ఉండాలి. 2, స్థిరంగా ఉన్న మనసు ఉన్నత విషయాల మీద లగ్నం అవ్వడం. ఉన్నత విషయాల మీద లగ్నం చేయడం అంటే పొద్దుగోకులు నాకు డబ్బులు లేవు, నాకు వీడి ముక్కు నచ్చలేదు, నా జీవితం ఇలా ఉంది, ఇలాంటివి కాకుండా విశ్వంలో, నీ జీవితంలో, సమాజంలో అందమైన అభినందనీయమైన విషయాల మీద దృష్టి పెట్టి ఆనందమయమైన లేదా ప్లెజెంట్ స్థితిలో నిన్ను నువ్వు నిలబెట్టుకోవడం. గ్రాఫాలజీ అనే చేతివ్రాత శాస్త్రం ఇంకా సైకాలజీ ప్రకారం అందమైన చేతివ్రాత నీకు మానసిక స్థిరత్వాన్ని, అందమైన భావాలను ఇస్తుంది. సులువుగా చెప్పాలంటే ఓపిగ్గా తెలుగును గుండ్రంగా అందంగా రాస్తూ నీకు తెలియకుండానే నీ మనసు పరుగులు ఆపి స్థిరమైపోతుంది. గొప్ప ట్రిక్ ఇది. తెలుగంత గుండ్రంగా ఉండే భాష ఇంకెక్కడుంది చెప్పు. ఆ లిపిని చూడు, చతురస్రాలు, కోణాలు, బాణాలు ఇవే ఉండవు తెలుగు లిపిలో. పూర్తిగా గుండ్రాలే ఉంటాయి, గుండ్రమైన అక్షరాలు. ఆహా, మనసు మీద ప్రభావం ఎలా ఉంటుంది ఇలాంటి జామెట్రికల్ షేపులను చూస్తుంటే. హార్మనీ, ప్లెజెంట్నెస్. సరే, నువ్వు చేయాల్సిన సాధన ఇది బాబా. ఒక నెల రోజులు ఏదో ఒక పద్యం లేదా శ్లోకం తీసుకుని రోజు ఒక 9 నిమిషాల పాటు దాన్ని అందంగా రాస్తూ కూర్చో. అంతే సాధన. చక్కటి సాధన, తప్పకుండా చెయ్యి. నీలో ఎంత మార్పు వస్తుందో చూడు. నువ్వు చూసే పాజిటివ్ మార్పులు నాకు కమెంట్లలో చెప్తూ ఉండు. ఆఖరిగా ఒక మాట, మాతృభాష మీద గౌరవం, పట్టు ఉన్న జాతి ఉన్నత స్థితికి వెళుతుంది. ఇందుకోసం తల్లిదండ్రులు తమ పిల్లల చిన్నతనంలోనే ఆ బీజాలు వారిలో నాటాలి. దీనికి సరైన మార్గాలు తక్కువగా ఉన్నాయి. అందుకోసమే పిల్లలు పెద్దల కోసం కూడా ఒక ఆహ్లాదకరమైన మార్గం మన జగమంత కుటుంబం నాది తీసుకువచ్చింది. నా తెలుగు అద్భుతం అనే 11 రోజుల ఛాలెంజ్ ఇది. 11 రోజులకు రోజుకు ఒక 15-20 నిమిషాల ఎక్సర్సైజ్ ఇది. బాబా, నీకు తెలిసిన పిల్లలు లేదా పిల్లల తల్లిదండ్రులుంటే వారికి ఈ ఛాలెంజ్ కోర్సు కానుగ్గా ఇవ్వు, లేదా వారినే కొనుక్కోమను. చాలా మంచిని చేసిన దానివవుతావు. 11 రోజుల్లో తెలుగు మీద మంచి రుచి ఏర్పడి మెదడు షార్ప్ అయ్యేలా తీర్చిదిద్దాడు వంశీ ఈ ఛాలెంజ్ను. డిస్క్రిప్షన్లో దాని లింక్ ఉంటుంది. ఇది అమ్ముకోవడం కాదు, అమ్మను కాపాడుకోవడం. తెలుగంటే నీ ప్రేమను కామెంట్స్లో తెలుగు అని రాసి నాకు తెలుపడం మరవద్దు బాబా. సంతోషిస్తాను నాన్న. జై తెలుగు తల్లి, జై శ్రీరామ్, జై గురుదేవదత్త.
జై తెలుగు తల్లి, జై శ్రీరామ్, జై గురుదేవ దత్త.